అంతరిక్షం నుండి భూమి నీలిరంగులో కనిపిస్తుంది. అందుకే భూమిని Blue planet అంటారు. ఈ విశాల విశ్వంలో నీటి జాడలు విస్తృతంగా కలిగిన ఏకైక ఖగోళ దేహం మన మాతృగ్రహం భూమి మాత్రమే. భూగ్రహం మీద మాత్రమే నీటి జాడలున్నాయి. భూ ఉపరితలం మూడింట రెండు వంతులు నీటిచే ఆవరించబడి ఉంటుంది. దీనినే మనం జలావరణము అని అంటాం. ఈ విశిష్ట లక్షణం కారణంగా భూమిని జలయుత గ్రహము అని అంటారు. నీటి ఉనికి కారణంగానే భూమి మీద జీవుల మనుగడకు అవకాశం ఏర్పడింది. ఈ విశాల విశ్వంలో జీవుల ఉనికి ఉన్న ఏకైక గ్రహము భూమి మాత్రమే. సుదీర్ఘమైన అంతరిక్ష యాత్రలు, పరిశోధనల యొక్క ప్రధాన లక్ష్యము ఈ విశ్వంలో నీటి జాడల గురించి అన్వేషణ. ఎక్కడైనా విస్తృతంగా నీరు లభిస్తుందో లేదో అన్న విషయాన్ని శాస్త్రవేత్తలు పరిశోధన చేస్తారు. కానీ ఇప్పటి వరకు జరిగిన విస్తృత పరిశోధనల వల్ల తెలిసిన విషయము, నీటి ఉనికికి అనుకూలమైన భౌతిక పరిస్థితులు కలిగిన ఏకైక గ్రహము మన భూగ్రహం మాత్రమే. నీరున్న చోటే జీవం ఉంటుంది. జీవానికి పర్యాయపదము నీరు. అసలు జీవం నీటిలోనే పుట్టింది. నీటి ఉనికి కారణంగా భూమి జీవులున్న గ్రహంగా మారింది. భూమిపై నీరు ఘన రూపంలో, ద్రవ రూపంలో, వాయు రూపంలో ఉనికిని కలిగి ఉన్నది. మంచు ఎడారుల్లో, ఎత్తైన పర్వత సానువుల మీద మంచు రూపంలోనూ, మహాసముద్రాలు, సముద్రాలు, నదులు, సరస్సుల్లో నీరుగా, నీటి జాడలే లేని ఎడారుల్లో కూడా ఆవిరి రూపంలో వాతావరణంలో నీరు ఉంటుంది. శీతోష్ణ స్థితి మార్పులను అనుసరించి నీరు ఆవిరిగా మారే క్రమము, నీటి ఆవిరి ద్రవీభవించి వర్షంగా మారే క్రమము స్థూలంగా జలచక్రమని చెప్పబడుతుంది. ఈ కీలకమైన భౌతిక క్రమము ఈ భూగ్రహంపై విస్తృతమైన జీవ వైవిధ్యానికి మూలాధారంగా ఉన్నది. భూగ్రహంపై వర్షపాతాన్ని అనుసరించి, నీటి లభ్యతను అనుసరించి జీవులు విస్తరించి ఉన్నాయి. ఒక్క మాటలో చెప్పాలంటే నీరే జీవము. అన్ని జీవులలో ప్రధానమైన జీవక్రియలన్నీ జలయానకంలోనే జరుగుతాయి. నీటికున్న ఒక విశిష్ట లక్షణము అన్నింటినీ తనలో కరిగించుకుంటుంది. నీరు సార్వత్రిక ద్రావణి. ఈ విశిష్ట లక్షణం కారణంగా భూమిపై జీవం పుట్టింది.
భూమిపై జీవుల పుట్టుకకు మూలాధారం నీరు. భూమిపై జీవుల మనుగడకు ప్రధాన ఆధారం నీరు. మనకు కనిపించే అన్ని వృక్షాలు, అన్ని జీవులు నీటి రూపాలే. ఒక జీవికి ప్రాణాపాయం కలిగినప్పుడు అందించవలసిన తక్షణ పోషకాలు, ఔషధాలు నీటి ద్వారానే అందించబడతాయి. నీరు ఈ భూగ్రహం మీద ఉష్ణ నియంత్రణకారిణిగా పనిచేస్తుంది. నీటి ఘనీభవన స్థానము సున్నా డిగ్రీల సెల్సియస్, బాష్పీభవన స్థానము వంద డిగ్రీల సెల్సియస్. ఈ విశిష్ట లక్షణం కారణంగా భూమి జీవులు భరించలేని ఉష్ణోగ్రతలు ఉండకుండా నీరు నియంత్రిస్తుంది. ఈరోజు అంతర్జాతీయ జల దినోత్సవం. మన మాతృగ్రహము భూమి జలయుత గ్రహము, జీవులున్న ఏకైక గ్రహము, మనందరికీ ఆవాసము, మన మనుగడకు మూలాధారం.